ఇవాళ సర్దార్ నెస్ట్ వెన్యూలో చిన్మయ మిషన్ డెబ్బై ఐదో యానివర్సరీ సెలబ్రేట్ చేస్తూ ఇక్కడ ఉన్న పిల్లలు ఇంచుమించు మూడు వేల మంది పిల్లలకి దేశభక్తి, గురుభక్తి, భగవద్గీతలో ఉన్న శ్లోకాలు చాంటింగ్ చేపించి ఓవరాల్ వాళ్ళ డెవలప్మెంట్ కోసం. నిన్నే నేను ఒక ప్రోగ్రాంలో ఉన్నాను. మనము ఈ లైఫ్లో మన ఒక లక్ష రూపాయలు సంపాదిస్తే మన ఈ లైఫ్లో అది ఖర్చు పెట్టేయాలి, మిగిలిపోయినా మన మనతో పాటు తీసుకెళ్ళలేము. కానీ మనం ఎప్పుడైతే శ్లోకా చాంటింగ్ చేస్తామో, దేవసేవ చేస్తామో, అది మనకి పర్మనెంట్ క్రెడిట్. అంటే మనం ఎన్ని జన్మలు ఎత్తినా ఆ క్రెడిట్ మనతో ఉంటుంది. సో ఇలా పిల్లలతో ఇట్లాంటి కార్యక్రమం చేపించినందుకు చిన్మయ మిషన్ని బాగా అభినందిస్తున్నాను. అండ్ గౌతు శిరీష గారు కూడా ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడంలో కీలక పాత్ర వహించారు. సో ఇంకా మంచి ప్రోగ్రామ్స్ ఇట్లా చేస్తూ పిల్లల్లో ఏంటంటే మన భాష, మన శ్లోకాలు, మన ఎంటైర్ కల్చర్ హిస్టరీ కూడా చాలా వరకు మర్చిపోతున్నాము. సో ఇట్లాంటి ఆర్గనైజేషన్స్ ద్వారా ఇట్లాంటి ప్రోగ్రామ్స్ చేసినప్పుడు అవి మళ్ళీ రివైవ్ అయ్యే అవకాశం వస్తుంది. ఒక ఛాలెంజ్ తీసుకున్నారు, లక్ష మందితో ఇట్లా చాంటింగ్ ప్రోగ్రామ్ చేయాలి అని. నేను కూడా ఆ ఛాలెంజ్కి పూర్తి సపోర్ట్ ఇద్దామని అనుకుంటున్నాను. Thank you.
మన ఆహ్వానితులు చీఫ్ గెస్ట్ అయిన భరత్ గారికి మెమంటోతోని మరియు షాల్తోని సన్మానించవలసిందిగా కోరుచున్నాము. Big round of applause ఇస్తున్నాం. చక్కగా గట్టిగా చప్పట్లు కొట్టాలి. మరి ఇంకోసారి అయ్యా గౌరవనీయ దండి బాబ్జీ గారిని వేదికను అలంకరించ కోరుతున్నాము. అయ్యా తప్పకుండా రావాలి.
यस्तं वेद स वेदवित्। अधश्चोर्ध्वं प्रसृतास्तस्य शाखाः गुणप्रवृद्धा विषयप्रवालाः।
గోవింద హరి గోవింద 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 గోవింద. సభ్యులు గౌరవనీయులు శ్రీ వెదుగుమల్లి శ్రీ బతుకుమల్లి శ్రీ భరత్ గారిని సవినయంగా.
దేశభక్తి, గురుభక్తి, విద్యాభక్తి వీటన్నిటిని పెంపొందించుకుంటూ నేటి బాలలే రేపటి పౌరులుగా తీర్చిదిద్దేటువంటి ఈ సమాజంలో అందరం కూడాను మమేకమై చేపట్టవలసిన కార్యక్రమాన్ని ఈరోజు చిన్మయ మిషన్ వారు అద్భుతంగా ఇక్కడ దేశభక్తి గీతాలను అలాగే భగవద్గీత ప్రాయోజ ప్రవచనాన్ని ఇక్కడ జరిపించడం అనేది చాలా చక్కటి కార్యక్రమం కింద భావిస్తున్నాను. చిన్నారుల్ని ఇక్కడికి పంపించిన వారి తల్లిదండ్రుల్ని, స్కూలు టీచర్లని, యాజమాన్యాలు అందరికీ కూడాను నా ప్రత్యేక ధన్యవాదాలు.
तमेव चाद्यं पुरुषं प्रपद्ये यतः प्रवृत्तिः प्रसृता पुराणी। निर्माणमोहाजितसङ्गदोषाः अध्यात्मनित्य अधश्चोर्ध्वं प्रसृतास्तस्य शाखाः गुणप्रवृद्धा विषयप्रवालाः। अधश्च मूला पुरुषोत्तमयोगः। श्रीभगवानुवाच। ऊर्ध्वमूलमधः शाखम् अश्वत्थ।
Vizag వారి ఆధ్వర్యంలో ఈరోజు యువతరంగం ఒక కార్యక్రమానికి సర్దార్ నెస్ట్ వేదిక కావడం మా కుటుంబం అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే పాశ్చాత్య సంస్కృతి వైపు వెళ్ళిపోతూ భారతదేశ చరిత్రను, సంస్కృతి మూలాలను మర్చిపోతున్న తరుణంలో చిన్మయ మిషన్ వారు యువతరంగం ఒక కార్యక్రమంలో భావి భావత భారత పౌరులైన విద్యార్థుల ద్వారా ఈరోజు భగవద్గీత పారాయణం చేయడం అన్నది ఒక అద్భుతమైన ఒక ఆలోచన. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి సమాజంలో సమాజం పట్ల వారికి ఒక బాధ్యత ఉంది. మనం చదువుకొని ఉద్యోగాల్లో స్థిరపడ్డాక మన భారతదేశానికి, మన సమాజానికి ఏం చేయాలన్నది ఒక అంతర్లీన మెసేజ్ ద్వారా, మరియు భగవద్గీత మనందరికీ తెలిసిందే, ఎన్ని రకాల ఇబ్బందులు ఎదురైనా ఒకసారి మనం ఒక లక్ష్యం ఏర్పరచుకున్నాక ఎవరు తోడు వచ్చినా రాకపోయినా ఆ లక్ష్యం దిశగా మన ప్రయత్నం ముందుకు వెళ్ళాలని. ముఖ్యంగా ఈరోజు సర్దార్ నెస్ట్లో ఒక పాజిటివ్ వైబ్రేషన్స్, అంటే రేపు ఉదయం మన భావి భారత సంపద కాబోతున్న ఈ పిల్లలందరిలోనూ ఒక మోటివేషన్, ఒక పాజిటివ్ వైబ్రేషన్ ద్వారా మీకు ఒక లక్ష్యం నిర్దిష్టంగా ఏర్పరచుకొని ఆ లక్ష్యం వైపు ముందుకు సాగాలని, మరి ఇక్కడ గురువుల ద్వారా వారికి ఒక మెసేజ్ని ఇప్పటి నుంచే సమాజం పట్ల వాళ్ళకి ఒక బాధ్యతని కల్పించాలి. ఈ కార్యక్రమం ఆద్యంతం సాగింది. ఈ కార్యక్రమంలో మరి నా భర్త వెంకన్న చౌదరి గారి సహధర్మచారిణిగా మనం ఎంత చేసినా మన సమయాన్ని మన సంపాదనలో కొంత భాగాన్ని సమాజానికి ఇవ్వాలి అని తను ఇటు రాజకీయాల్లో రాకముందు నుంచి చేస్తున్న ఇలాంటి కార్యక్రమాల్లో ఈరోజు ఆయన భార్యగా బా ఈరోజు నేను పార్టిసిపేట్ చేశాను. మరి ఈ కార్యక్రమానికి తరలి వచ్చిన పితృ సమానులు పెద్దలు బండారు సత్యనారాయణ గారికి, సోదరులు ఎంతో బిజీగా ఉన్నా కూడా ఒక పార్లమెంట్ సభ్యుడిగా ఈ కార్యక్రమం మీద ఒక ఆసక్తితో ఈరోజు ఈ కార్యక్రమానికి వస్తున్న భరత్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా పార్టిసిపేట్ చేసిన ముఖ్యంగా చిన్న పిల్లలకు, వారి తల్లిదండ్రులకు, వారిని ఇక్కడి దాకా తీసుకొచ్చిన వాళ్ళ గురువులకు, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన చిన్మయ మిషన్ వారికి మా అందరి మా అందరి సర్దార్ నెస్ట్ తరపున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
And this
చక్కటి క్లాప్స్ కొట్టండి అమ్మా, అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టండి. Madam please carry on.
And this would
ACP గారైన త్రినాథ్ త్రినాథ్ గారికి కూడా సన్మానం చేస్తూ వెంకన్న చౌదరి గారు మరి.